ఇది మామూలుగా.
ఎందుకు అలా తడుపు చేస్తున్నా? అబ్బ బాబాయ్, ఎలకలు తినేస్తున్నాయా? ఊరలేదు ఊరలేదు అన్నా మొన్నటిదాకా దుంపలు.
లేదన్నా.
చిలకడ దుంపలు తవ్వుతున్నాడు. తవ్వుతాం కాదు ఫ్రెండ్స్, గొలుగుతున్నాడు అనమాట ఇదైతే. అబ్బ బాబాయ్, ఎంతెంత కన్నాలు అడిగిపోయినాయో ఎలక కన్నాలే. ఇక్కడ దాకా మింగిసులు తిరుగుతున్నాయి తెలుసా నీకు?
తిరిగినాను.
మొన్న నేను కూరగాయలు ఏమన్నా ఉన్నాయేమో అని కోసుకున్నాక వెళ్దామని వెళ్తుంటేని ఇలా చెట్టు కాడి నుంచి అక్కడ దాకా పోయి మళ్ళీ వెనక్కి తిరిగి మళ్ళీ చూసి మళ్ళీ వెనక్కి తిరిగి మళ్ళీ చూస్తున్నాయి. ఒకసారి అలిపిచ్చేసింది కదా నన్ను. దొరబాగారు చేయలేని కూడా ఎంట పడిపోయింది. మింగిసులు కరుస్తాయా? అందుకే ఎంత పడ్డదేమో ఇప్పుడే. బాబు ఇందులో ఎన్ని దోమలు ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ దోమలే, మొత్తం దోమలే ఉన్నాయి.
ఎప్పుడు వేసామో.
సంవత్సరం అవుతుంది వేసి, ఇక్కడ కూరగాయలు పెట్టినప్పుడు వేసావు కదా.
మే నెలలో వేసాం.
ఏమన్నా దుంపలు తీసావా లేదా గొలుక్కుంటామేనా?
వచ్చినాయి,
బాగా వచ్చినాయా తక్కువ వచ్చినాయా?
వచ్చినాయి.
మరి ఎక్కడ పడేసావు?
గెలిచేస్తున్నాయి.
అటువైపు బయటకు గెరిచేస్తున్నావా? అయ్యోండి అవన్నీ ఒకసారి చూపిస్తానండి ఫ్రెండ్స్. తీయమన్నారా?
తీసేస్తున్నాను, ఎందుకు దున్నేద్దాం.
ఆ ప్యాంట్ అంతా తడిపేసుకుంటున్నావా? నిన్ను అన్నం తిని మొదలెట్టమంటే పని. అదేంటి అటు ఒప్పుకోకుండా ఇటు ఒప్పుకోకుండా గిరేస్తున్నావు?
ఇటు లేవు.
ఇటు ఊరలేదా?
గొల్ల ఉన్న తీసి వెళ్ళి పుట్లో ఉన్నదే. ఎలకలు మట్టి చూసిన కాడ ఉన్నాయి.
ఆ ఎలకలు దొలిసిన పెంట అది, అది మట్టి గుల్ల అవుతుందేంటి? ఓన్లీ వాటికి అయితే ఆహారం అయితే బాగా పెడుతున్నారు కదా మా నాన్న అక్కడ, నువ్వు ఇక్కడ.
మా నాన్న అయితే అక్కడ ఏకంగా ఒక్కోటి కేజీన్నర 2 కేజీలు ఊరబెట్టి పెట్టాడు ఎలకలకే.
ముదురుపుని బాగానా.
ఈ తీగంతా తీసేస్తావా?
తీసేస్తాను. తీసేసి అక్కడికి వస్తుంది అనుకుంటాను.
లేదు. చూడండి ఫ్రెండ్స్, ఎలకైతే ఎలా తినేసింది ఎంత పెద్ద దుంపని. ఎలకలకే ఆహారం ఎవరు పెడతారు మరి? అది ఇంకో దుంప తినేసింది కదా, నీకు వాళ్ళ దగ్గర ఉంది. రెండు దుంపలు తినేసింది. అదే కన్నం, అది
కన్ను మరి కన్ను ఊరేసింది దుంప.
కన్నాల్లో ఏమన్నా ఉంటాయి కదా.
ఉంటాయి ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద దుంప ఊరిందో. ఊరలేదు ఊరలేదని వదిలేస్తే అయ్యే ఊరేసాయి. ఎలక తుంచా
వెనక
తినేసింది. ఆ ఎలకలు గొలుకుతావేమో కానీ ఎలకల కంటే బాగా గొలుకుతున్నావు నువ్వైతే. ఓహో, అదైతే వెరైటీగా ఊరింది మనిషి లెక్క. అంటే నువ్వు పై పైన తవ్వేసి వదిలేసావా ముందు? 2 నెలలకే ఊరేసాయా?
సీజన్ ఇదే, ఇది ఊరిది. సీజన్ అవ్వకుండా ఎక్కడ ఊరేస్తే? వేసిన వెంటనే కాసేయాలంటే ఎక్కడి నుంచి వచ్చేస్తే?
సంవత్సరానికి కత్తాయి.
మరి 8 నెలలు పడుతుంది.
మరి సంవత్సరం పట్టింది దుంపలు అయ్యి. దీని పరిస్థితి చూడు.
అమ్మ ఇది చూడు ఎంత ఉందో. ఇది కూడా తినేసింది. దుంపలు ఏరుకుంటున్నాం. ఎవరన్నా పరగ ఏరుకుంటారు, మనం దుంపలు ఏరుకుంటున్నామే. ఈ పొయ్యిలో కాల్చుకుందంటే బాగుంటాయి ఉడకబెట్టుకున్నా కన్నా కదా. పొయ్యి అగ్గి చెక్క పెట్టుకుని కుమ్ములోని కాల్చుకుని తింటే బాగుంటాయి. ఈరోజు ఎందుకని తీయాలనిపించింది నీకు? ఇవి పోదంతా తీసేయాలనిపించిందా?
వస్తుంది కదా పట్టుకెళ్ళిపోద్ది ఇంకా.
కష్టానికి ఫలితం కొన్నన్ను వచ్చినాయి కదా. 5 కేజీలు ఉంటాయా? అటు తీసిన పెద్ద దుంప ఇవని. కష్టానికి ఫలితం ఒక 5 కేజీలు దుంపలు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. చిలకడ దుంపలు. ఈ 5 దుంపలు అయితే మా పిల్లలు ఉడకబెట్టి పెడదామని తీసుకున్నాను ఫ్రెండ్స్. మామిడికాయల కాపు అయితే మొదలయ్యింది. పిందులు పేలినాయి అన్నమాట ఇప్పుడు. ఇదిగోండి, మధ్యలో చూసారా గుర్తు? పక్కాయ పెద్ద సీతాఫలకాయలు కాస్తాయి కదా, అది ఇప్పుడు వస్తుంది పిండి. ఇది పెద్దది అవుతుంది, ఒక అర కేజీ కాయ అవుతుంది అనమాట. ఇది ఎప్పటికి అవుతుందో 2-3 నెలలు పట్టచ్చు నిలబడితే పిండి. మామిడికాయలు చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడే కాసేస్తున్నాయి. చెట్టు అంతా పోతే ఉంది. ఎండాకాలం అయిపోయే వరకు వస్తాయి కదా ఇవి. ఆ కాయము పండలేదా? రాంఫలం, లక్ష్మణ ఫలం.
పనికొచ్చే చెట్లు రెండు వేశారు. రేంకాయ చెట్లు ఏమో తోట అంతా వేసేసారు. చిన్న చిన్న చెట్లు వేస్తే ఇప్పటికీ ఇంతంత చెట్లు అయినాయి. కాయలు చూడండి, సపోటాలు గుత్తులు గుత్తులు కాస్తున్నాయి అన్నమాట. ఇవి పిట్టలు రాలగొట్టేసినట్టున్నాయి, పండవి ఇవి. పండవ అన్నమాట ఈ కాయలు. వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది రోజు వీడియో అయితే. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం.